జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ తాడికొండ రాజన్న నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ తాడికొండ రాజన్న నాయకత్వం.
డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. జై తెలంగాణ.
డాక్టర్ తాడికొండ రాజన్న నాయకత్వం, జై మాదిగ.
లో భాగంగా రాష్ట్రాలకే బాధ్యత అప్పయిపోయి సందర్భంగా మాదిగల గెలుపుగా భావించుకొని నేడు రా డాక్టర్ రాజన్న గారి ఆదేశానుసారం వారి ఎన్నో గారి ఆదేశానుసారం ఆదేశానుసారం ఆధ్వర్యంలో నేడు బిఆర్ అంబేద్కర్ గారి మరి పాలాభిషేకం, అదేవిధంగా మా అదేవిధంగా ఎంతో సుదీర్ఘ ఎన్నో కష్టాలకు నష్టాలకు ఎంఆర్పిఎస్ వర్గీకరణ కోసం పోరాడిన మందకృష్ణ మాదిగ.
గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత సుదీర్ఘ ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం, అదేవిధంగా మాదిగ అమరవీరుల త్యాగ ఫలితంగా సుప్రీంకోర్టు నేడు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు రిజర్వేషన్ వర్గీకరణను అమలు చేయాలని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ తీర్పును హర్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మన ఘన్పూర్ శాసనసభ్యులు డాక్టర్ రాజన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఎంఆర్పిఎస్ శ్రేణులకు, ఈ కార్యక్రమంలో ఉన్న నా జాతి బిడ్డలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే ఈ స్టేట్లో కూడా అతి త్వరలోనే ఇంప్లిమెంట్ జరగాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
మందకృష్ణ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఉద్యమ పోరాటం ఇంత దూరం వచ్చింది. ఈ కార్యక్రమంలో ముందుగా మొదటి దశ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేసిన మా తాటికొండ రాజన్న, మా మాదిగ బిడ్డకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారి నాయకత్వంలో ఒక మాదిగలకే కాదు, ఈ సమాజంలో అనేక సంక్షేమ పథకాల్లో ఆయన యొక్క కీలక పాత్ర ఉంది. ఉదాహరణకు ఆరోగ్యశ్రీ కార్డు కావచ్చు, వితంతులు మరియు వృద్ధుల పింఛన్లు కావచ్చు, అది కుల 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 మత సంబంధం లేకుండా అనేక సంక్షేమ ఫలాల్లో మా మాదిగల పాత్ర, మందకృష్ణ గారి పాత్ర ఉంది. ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎన్నో ఆకలి కేకలు, అవమానాలు, అనేక రాష్ట్రాలు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎన్నో కించపరిచినా కూడా మేము మా పక్షాన న్యాయం ఉన్నది, మా పక్షాన ధర్మం ఉన్నదని చెప్పేసి మందకృష్ణ గారి నాయకత్వంలో ఆయన వెంట ఉండి మా జాతి బిడ్డలం ఆయనను ఆయనకు ఏకీభవిస్తూ మేము మా పట్టు వదలకుండా ఈ రోజు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మా ధర్మాన్ని మేము గెలిపించుకొని ఈ రోజు మాకు రావాల్సిన వాటాను మేము సాధించుకోవడంలో మేమంతా కూడా ఉన్నామని చెప్పేసి ఈ ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మాదిగ బిడ్డలకు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు మరియు అనుబంధ సంఘాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెషన్.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అయితే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సంబంధించినటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. అది చాలా సంతోషకరమైన వార్త. ఈ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటం అది ఒక మాదిగ సామాజిక వర్గానికే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఆయన యొక్క ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకొని పనిచేసినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు అను అనుకున్నట్టుగా ఏదో ఒక మాదిగ సామాజిక వర్గానికే కాదు, దాదాపు అన్ని వర్గాలకు లబ్ధి చేకూరే విధంగా ఇప్పుడు మన మిత్రుడు చెప్పినట్టుగా ఒక వికలాంగులకు పెన్షన్ కావాలంటే ఆ రోజు నేను స్వయంగా నా గన్పూర్లో మీటింగ్ పెట్టినప్పుడు నేను ఆయన నేను ఒక బీసీ బిడ్డనైనప్పుడు కూడా ఆయన ఒక ఉద్యమాన్ని స్ఫూర్తి తీసుకోవాలన్న ఉద్దేశంతో ఆయన యొక్క ఆలోచన విధానాల గురించి ఆయన మీటింగ్కి వెళ్ళేవాడిని. ఆనాడు ఏదైతే వికలాంగులకు పెన్షన్ కావాలని చెప్పేసి, చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు ఉచితంగా చేయించాలని చెప్పేసి ట్యాంక్ బండ్ మీద ఉద్యమాన్ని ప్రారంభించి ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈరోజు ఎస్సీ వర్గీకరణ అటువంటి బిల్లును పాస్ చేయించే విధంగా ఆయన కృషి చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే బీసీ బీసీలో కూడా ఏబీసీ వర్గీకరణ ఏ విధంగా ఉన్నదో అదేవిధంగా ఎస్సీలో కూడా ఎస్టీలో కూడా ఏబీసీ వర్గీకరణ చేసి జనాభా ఏదైతే అంబేద్కర్ ఆనాడు చెప్పిండో జనాభా నిష్పత్తి ప్రకారము వాళ్ళకి వారు చెందాల్సిన రిజర్వేషన్లు వారికి చెందాలి, వారికి రావాల్సినటువంటి వాటాను వారికి రావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ఒక పోరాటాన్ని ముందుకు తీసుకుపోయి ఆయన యొక్క కృషి ఎనలేనిది. ఆనాడు రా- రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి కొన్ని అవమానాలు పడడం జరిగింది. ఎందుకంటే ఆనాడు ఎస్సీ సామాజిక వర్గంలో, బీసీ సామాజిక వర్గంలో బహుజనులందరూ కూడా విద్యాపరంగా వెనుకబడి ఉండడం వల్ల కొన్ని అవమానాలు గురి గురికావడం జరిగింది. కానీ ఈ రోజు పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. అందరూ కూడా విద్యాపరంగా కొంత చైతన్యవంతులు అయ్యారు కాబట్టి మందకృష్ణ మాదిగ మాదే మాదిగ గారిని అన్ని విధాలా గౌరవించుకుంటూ ఆయన గౌరవానికి ఎలాంటి భంగ భంగం కలగకుండా ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పేసి గుర్తు చేసుకుంటూ ఈ ముగిస్తున్నాం.
కార్యక్రమ నిర్వాహకులు, మాజీ జెడ్పీటీసీ, గన్పూర్ నియోజక గన్పూర్ మండల కేంద్ర జెడ్పీటీసీ మారపాక రవి గారికి, అదేవిధంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు, ఎంఆర్పిఎస్ ప్రారంభంలో తెలంగాణ రీజనల్ కన్వీనర్గా పనిచేసినటువంటి డాక్టర్ తాటికొండ రాజన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మాదిగలకు, మాదిగ శ్రేణులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పోరాటం ప్రారంభమై ముప్పై సంవత్సరాలు అయితే సుప్రీంకోర్టులో కేసు ఉండి ఇరవై సంవత్సరాలు. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో ఐదుగురు జడ్జిల ధర్మాసనము రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవడానికి అధికారం లేదని కోర్టును తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ ఏడుగురు జడ్జిల ధర్మాసనం, ఏడుగురు జడ్జిల రాజ్యాంగ ధర్మాసనం ఇలా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పునిచ్చింది. ఈ తీర్పు సుప్రీంకోర్టులో ఒక రకంగా అయితే ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచడానికి రాజకీయ పక్షాలు అయితేనేమి, ఎంఆర్పిఎస్లో ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ అన్న ఆధ్వర్యంలోనైతేనేమి అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ మద్దతు తెలిపారు. కాకపోతే ఏంటంటే ఈరోజు ఎంఆర్పిఎస్లో పనిచేసినటువంటి వ్యక్తులే ఈ రాష్ట్రాన్ని అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనైనా కానీ తెలంగాణ రాష్ట్రంలోనైనా కూడా రాజకీయాలను శాసించే స్థాయిలో ఉన్నారు. దానికి ఉదాహరణ ఎంఆర్పిఎస్ ప్రారంభంలో తెలంగాణ రీజనల్ కన్వీనర్గా పనిచేసిన మా డాక్టర్ రాజన్న ఈ తెలంగాణ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రి కాగలిగిండు. ఇలా బీజేపీలో ప్రధానమంత్రి మోడీ లేకపోతే అటల్ బిహారీ వాజ్పేయి, అద్వానీ లాంటి వాళ్ళకి ఎట్లయితే ఆర్ఎస్ఎస్ మాతృ సంస్థనో ఇలా మాదిగ రాజకీయ నాయకులందరికీ ఎంఆర్పిఎస్ ఒక రాజకీయ శిక్షణా కేంద్రంగా కూడా ఉన్నది. అంతటి పోరాటాన్ని నడిపినటువంటి మందకృష్ణ మాదిగన్న గారికి ముప్పై సంవత్సరాలు ఎన్నో ఆటంకులు, అవరోధాలు ఎన్ని వచ్చినా, ఆయన మీద ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అవరోధాలు ఏర్పాటు చేసినా, ఎన్ని అబద్ధపు ప్రచారాలు కృష్ణన్న మీద చేసినా కూడా ఇలా పట్టు వదలకుండా ఇలా సుప్రీంకోర్టులో కేసు గెలిచే విధంగా, ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చే విధంగా సఫలమైనందుకు కృష్ణన్న గారికి, అదేవిధంగా ఆ పోరాటానికి మద్దతుగా నిలిచినటువంటి మాదిగ సమాజానికి మొత్తానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
జై మాదిగా, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు కృష్ణ మాదిగ నాయకత్వం, కృష్ణ మాదిగ నాయకత్వం. జై తెలంగాణ.
ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఫలితాన్ని ఇచ్చే విధంగా సుప్రీంకోర్టులో ఒక చారిత్రాత్మక తీర్పు చంద్రచూడ్ నాయకత్వంలో రావడం జరిగింది. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు మాదిగలందరూ కూడా ఉద్వేగానికి గురై ఉత్సాహంగా ఈ సంతోషాన్ని ఎలా పంచుకోవాలో తెలియని పరిస్థితులలో ఉంది. ఇది ఒక ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకే కాకుండా ఎస్టీ వాళ్ళకు కూడా వర్తించే విధంగా తీర్పులో పొందుపరచడం జరిగింది. ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతున్న ప్రతి మాట నన్ను భావోద్వేగానికి గురి చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన ఆశీర్వాదంతో ఈ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండడమే కాకుండా నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పద్నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పద్నాలుగు అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వ పరంగా అసెంబ్లీలో ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలనే రెజల్యూషన్ అంటే తీర్మానం చేసే అవకాశము పెద్దలు కేసీఆర్ గారు నాకే ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ భావోద్వేగం అంటే ఆనాడు తెలంగాణ ఎంఆర్పిఎస్ ప్రారంభమై ఇక్కడ గణపురం నియోజకవర్గంలో వంద సార్లు నేను చెప్పిన నా ప్రసంగాల్లో నా రాజకీయ అరంగేట్రమే దండోరా, దండోరా ద్వారా మాదిగ దండోరా ద్వారా నా మాదిగ బిడ్డలు తయారు చేసిన నాయకుణ్ణి, నా మాదిగ బిడ్డలు చెక్కితే తయారైన శిల్పాన్ని నారవారి పల్లె నుండి చంద్రబాబు ఇల్లు ముట్టడి వరకు అసెంబ్లీ ముట్టడని ఒక చక్కటి కార్యక్రమం పాదయాత్ర తీసుకుంటే ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మందకృష్ణ మాదిగ కింద నడవద్దని చెప్పేసి మే నెల పూలన్నీ కూడా రోడ్ ఎంబడి మొత్తం కూడా కింద కాళ్ళు పెట్టకుండా నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగా అని చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చిన మహా మహా మహానేత కృష్ణ మాదిగ. తమ్ముడు తాటికొండ సురేష్ యూత్ అధ్యక్షుడుగా, ఎంఆర్పిఎస్ యూత్ అధ్యక్షుడిగా మరిపెడ బంగ్లా నుంచి వెళ్ళి పెంబర్తి దాటే వరకు ఇదంతా కూడా పాదయాత్ర చేయడం జరిగింది. జీవితంలో మర్చిపోలేని సంఘటన. ఆనాడు వ్యయ ప్రయాసాలకు అది చెప్తే ఆశ్చర్యపోయే పరిస్థితి. దాదాపు ఆ రోజుల్లో తొంభై నాలుగు తొంభై ఐదులో ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆనాడు కులం కోసం, కుల గౌరవం కోసం, ఆత్మగౌరవం కోసం, కుల ఉనికిని చాటడానికి, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి ఈ ప్రాంతం నుండి ఎదిగిన మాదిగ బిడ్డగా నా కర్తవ్యంగా తీసుకొని ఆనాడు మరి దండోరా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, దండోరా ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించడం వల్లనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను ఒక నాయకుడిగా గుర్తించి ఢిల్లీలో సోనియా గాంధీ దగ్గర నన్ను మరి పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. అక్టోబర్ పదమూడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో దండోరా నేపథ్యంతో ఉన్న నన్ను, ప్రజలకు దగ్గరైన నన్ను ప్రజా వైద్యుడు గుర్తించి జాతీయ స్థాయిలో అవార్డు వచ్చినప్పుడు ఆ సందర్భంగా నన్ను కలిపించడం జరిగింది. అదేవిధంగా డొక్క మాణిక్య వరప్రసాద్ ఆయనను ఆంధ్ర ప్రాంతం నుండి, తెలంగాణ ప్రాంతం నుండి ఎమ్మెల్యే టిక్కెట్ ఇచ్చే స్థాయికి పోవడానికి కారణం నా మాదిగ బిడ్డలు. ఎవరి ఏ ఒక్కరికి నమస్తే పెట్టలేను, నా మాదిగ జాతి మొత్తానికి కూడా పాదాభివందనాలు చేస్తున్నా నా మాదిగ జాతి బిడ్డలందరికీ. ఎందుకంటే ఈరోజు నేను నాయకుడు అయ్యాను, రాజకీయాలంటేనే అసహ్యం అనుకున్న వాడిని రాజకీయ నాయకుడిగా ఎదగడానికి కారణం నా మాదిగ బిడ్డలు నన్ను ఆ రకంగా ప్రోత్సహించి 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 ఎక్కడి వరకు తీసుకెళ్ళిందంటే అన్ని అవకాశాలు నాకు వచ్చే విధంగా తెలంగాణ ఉద్యమంలో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని, అంతకుముందు తెలంగాణ కన్వీనర్గా దండోరా ఉద్యమంలో ఉంటే ఆనాడు తెలంగాణ మొత్తం తిరిగిన, అదేవిధంగా మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చేయి పట్టుకొని మరొక్కసారి తెలంగాణ మొత్తం తిరగటం, ఎక్కడ పోయినా కూడా నా మాదిగ బిడ్డలే నన్ను ఆదరించే వాళ్ళు. మా అన్న వచ్చిండు, మాకు ఆత్మవిశ్వాసం పెరిగింది, మన నిబ్బరం పెరిగింది. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఉన్న వాళ్ళందరూ కూడా అత్యధికులు మాదిగలే, చనిపోయిన వాళ్ళు మాదిగలే, పాటలు పాడిన వాళ్ళు మాదిగలే, తప్పు కొట్టిన వాళ్ళు మాదిగలే, గద్దె కట్టిన వాళ్ళు మాదిగలే, పాటలు రాసిన వాళ్ళు మాదిగలే. దీనికి దండోరా ఉద్యమమే దండోరా ఉద్యమమే ఎంతో మంది రాజకీయ నాయకులను తయారు చేయడం జరిగింది, కళాకారులను కూడా తయారు చేయడం జరిగింది. ఆ రకంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం, మాదిగలందరూ కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమ స్ఫూర్తిని తెలంగాణ ఉద్యమంలో చూపడం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మరి మాదిగ బిడ్డలు ముందు వరుసలో ఉండి పోరాటం చేసిండ్రు. అనేక మంది ఆత్మ బలిదా, ఎక్కువ మంది ఎవరు చనిపోయారంటే నా మాదిగ బిడ్డలే చచ్చిపోయిండ్రు. ఉద్యమంలో ఎక్కువగా అక్రమ కేసులు ఎవరు ఉన్నాయంటే మాదిగల బిడ్డల మీదనే. ఏది చూసినా మాదిగా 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 మరి ఉద్యమంలో ముందు వరుసలో ఎంఆర్పిఎస్లో ఉన్నది కాబట్టి ఆ స్ఫూర్తితోటే దండోరలో పనిచేయడం జరిగింది. ఆ దండోర ఉద్యమం దండోరంలో పనిచేసిన వాళ్ళందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం జరిగింది. ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో మాదిగల పాత్ర గొప్పదని ఆనాడు మరి అప్పటి టిఆర్ఎస్ పార్టీ ఉద్యమ నేత కేసీఆర్ గారు మరి నాకు మాదిగ జాతి బిడ్డనని చెప్పి, మాదిగ ఉద్యమంలో ఉన్ననని చెప్పి నాకు ఆనాడు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అది నాకు వచ్చింది కాదు, మాదిగ జాతి మొత్తము గర్వపడే విధంగా మాదిగలందరూ కూడా దీన్ని అనుభవించాలని తెలంగాణలో ఎక్కడ పోయినా కూడా ఆ మాట చెప్పిన. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మాదిగలు ఉన్నారు. మాదిగ ఉద్యమము మొదలైందే వరంగల్ బిడ్డ మందకృష్ణ మాదిగ. సో తెలంగాణకి ఎక్కువ లాభం జరగాలి, ఎందుకంటే పన్నెండు శాతము నిండు సభలో మరి ముఖ్యమంత్రి గారు అప్పుడు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది, పన్నెండు శాతము మాదిగలు ఉన్నారు, ఐదు శాతము మాలలు ఉన్నారు, ఒక్క శాతము ఉపకులాలు మొత్తం కలిసి ఉన్నాయని చెప్పడం జరిగింది. అంతకుముందు రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీలను ఏబీసీలు వర్గీకరించి నాలుగు సంవత్సరాలు అమలు పరిచినప్పుడు అప్పుడు రెల్లి అని ఒక కులము, అది మరి ఏగా ఉండే, బిగా మాదిగా ఉండే, సిగా మాల ఉండే, మాల ద ఏమంటారు మన నాలుగో దాంట్లో ఆది జాంబవ, ఆది ఆంధ్ర, ఇది డిలో ఉండే, డి లేదు ఏ లేదు కాబట్టి మన దగ్గర ఉన్నది సి, బిసినే ఉన్నది కాబట్టి ఎస్సీలను ఏబిసి చేస్తే సరిపోద్ది, మాదిగలు మాలలు ఉపకులాలు చేస్తే సరిపోద్ది. ఆ పూర్తి బాధ్యత రాష్ట్రాలకి అప్పచెప్పడం జరిగింది. చంద్రచూడ్ జస్టిస్ చంద్రచూడ్ ఇచ్చిన తీర్పులో రాష్ట్రాలకు పూర్తి అధికారం ఉంది, ఉపకులాలకు న్యాయం చేసే విధంగా చూడాలని చెప్పేసి, అదేవిధంగా వీలైనంత తొందరలో మరి రాష్ట్ర ప్రభుత్వము కార్యాచరణ మొదలు పెడితే బీఆర్ఎస్ పార్టీగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఏ రాజకీయ పార్టీ కూడా దీనికి వ్యతిరేకం కాదు. కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీర్మానం చేయడం, నేను అందులో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేగా, తర్వాత బీఆర్ఎస్ పార్టీ తీర్మానం చేసినప్పుడు అదృష్టం నాకే కలిసిన పూర్వజన్మ సుకృతం, నేనే ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో నేనే తీర్మానం చేసే, ప్రభుత్వ పరంగా తీర్మానం చేసే బాధ్యత నాకే రావడం జరిగింది. తర్వాత అంతకుముందు టీడీపీ చంద్రబాబు నాయుడు తీర్మానం చేశారు. అంటే అన్ని రాజకీయ మద్దతున్న ఏకైక అంశం ఈ ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించే అంశం. దయచేసి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని వారి చిత్తశుద్ధిని దాచుకోవాలి. ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా సహకరిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగా మొదలుపెట్టిన ఎంఆర్పిఎస్ అనేక మంది ముందుకొచ్చిళ్ళు. మహా ఎంఆర్పిఎస్గా, టీఎంఆర్పిఎస్గా, తర్వాత దండోరా, మహాదండోరా, ఇట్లా రకరకాలుగా అనేక మంది మరి వచ్చినప్పటికీ కూడా అందరి లక్ష్యం, ఉద్యమ లక్ష్యం ఒక్కటే, ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలని. సో వారందరికీ ఎవరైతే ఇన్ని రోజులు అనేక ఆటుపోట్లకు ఎదుర్కొని మరి శ్రమించిన, ఉద్యమం చేసిన మాదిగ బిడ్డలందరికీ నా యొక్క హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అనేక మంది మాదిగ బిడ్డలు డైరెక్ట్గా చనిపోయారు, ఇండైరెక్ట్గా చనిపోయారు, అనేక మంది అమరులయ్యారు. వారికి నా ప్రగాఢ సంతాపం. వారికి మరి ఈరోజు సాధించిన ఏబీసీలు వారికి అంకితం చేయాలి. అదేవిధంగా అనేక రకాల ప్రలోభాలు వచ్చినా, విమర్శలు వచ్చినా కూడా తట్టుకొని నిలిచిన కృష్ణ మాదిగకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మాదిగ జాతి బిడ్డలందరూ కలిసి సాధించిన విజయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన ఒక డాక్టర్ అయినా సామాజిక న్యాయంలో భాగంగా డాక్టర్ భీమరావు అంబేద్కర్ పెట్టిన భిక్ష ఈరోజు ఆ ఫలితం నాకు దక్కింది. ఈరోజు నేను ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించి సుప్రీంకోర్టు తీర్పిచ్చి రాష్ట్రాలకు బాధ్యత చెప్పడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మాదిగ బిడ్డలందరికీ మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు, మాదిగ దండాలు తెలియజేసుకుంటూ సెలవు.
జై భీమ్.